నర్సక్క, ఓ నర్సక్క, ఏమైంది నర్సక్క, అట్లా బాధపడుతున్నావు ఆడ మూలకు నిలబడి? నేను మాట్లాడా రాను చెల్లె, నువ్వే చెప్పు, నా గురించి కూడా నువ్వే మాట్లాడు. అయ్యో అట్లెందుకు నర్సక్క? సబ్స్క్రైబర్స్ మీద నేను అలిగిన లత, నేను రాను మాట్లాడ. మన మీద వాళ్ళు దయనే చూపిస్తలేరు, వీడియో చూస్తురు కానీ లైక్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు. చూసిరా ఫ్రెండ్స్, మా నర్సక్క అలిగిందంట మీ మీద. జరా పెద్ద మనసు చేసుకొని మా నర్సక్క మీద జాలి చూపియండి. పాపం మస్తు కష్టపడి వీడియోలు చేస్తుందబ్బా, మీరెందుకు ఇట్లా లైక్ కొడతలేరు? మరి లైక్ కొట్టుండి, షేర్ చేయండి అబ్బా, కామెంట్ కూడా చేయండి. మరి మంచి మంచి వీడియోలు చేస్తున్నామని అంటున్నారు, కానీ లైక్లు ఎందుకు కొడతలేరు అబ్బా? జర లైక్ కొట్టుండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి వీడియో ఎట్లుందనేది మీ అభిప్రాయాలను. మరి పదండి వీడియోలోకి వెళ్దాం. నర్సక్క అయితే వచ్చేటట్టు లేదు, అలిగిందంట మీ మీద. మరి మళ్ళా ఈ వీడియోకి మంచి లైక్లు వచ్చినాక నర్సక్క మీ ముందుకు వస్తుంది. ఏమంటుంది మీ ఆడపడుచు? దాని సోది ముఖందే, ఎప్పుడు చూడు మంది మీద ఏడవడమే దాని పని. అవును గాని గంగా, దాని మొగడు కనబడతలేడే, ఇంచుమించు వారం అవుతుంది, అసలు ఇంటికే వస్తలేడు. మరి ఎందుకు వస్తలేడని కూడా మా అత్తయ్య మాట్లాడట్లేదు, అది కూడా మాట్లాడట్లేదు. ఆడ మంచిగా ఎటన్నా పోవాలి దీన్ని వదిలేసి, దీనికి మంచిగా అవుతుంది. అప్పుడు ఇంకా వేరేల మీద ఏడవడము, వేరేల సంసారాలు కూల్చడం లాంటివి మానేసుకుంటది. అట్లా కూడా మానదులే అది, దాని మొగుడు పోతే వాయే, దానికి ఇంకా ఎంతమంది ఉన్నారు మాట్లాడడానికి చేయనికి. చెప్పడం మర్చిపోయానే గంగా, నేను ముఖ్యంగా నీకు విషయం చెప్పాలి. ఈరోజు మా అత్తయ్య మొన్న గుడికి తీసుకెళ్ళింది నన్ను. మంచిదే కదనే గుడికి తీసుకుపోవడము, ఫస్ట్ టైం అనుకుంటా నీ పెళ్ళైన నుంచి మీ అత్తయ్యతో గుడికి వెళ్ళడం. మంచిదేలే అమ్మా, గుడికి తీసుకుపోవడం ఎందుకు మంచిది కాదు? నా పెళ్ళైన నుంచి ఒక్కనాడు కూడా గుడికి పోదామమ్మా అనలేదు మా అత్తయ్య, కానీ నిన్న ప్రత్యేకంగా గుడికి పోదాము లత అన్నది. సరే అత్తయ్య పోదామని అన్నా. మరేమైందే గుడికి పోయిన దగ్గర మీ అత్తయ్య మళ్ళీ ఏమన్నా గొడవ పెట్టుకుందా? లేదు గంగా, గుడికి తీసుకుపోయింది భక్తితోనో నా మీద ప్రేమతోనో కాదు, ఈ సుష్మా ఆ విషయం చెప్పిందట, నేను అన్నం పెట్టిన విషయము. అది కొంచెం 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 రాజి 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 మా అత్త దాకా పోయింది. మా అత్తయ్యనేమో అదెంత పెద్ద సీక్రెట్ లాగా తీసుకెళ్ళి గుడి దగ్గర మాట్లాడింది. ఓహో ఈ సుష్మ నోట్ల మాట ఇంకదన్నమాట. ఇదంతా ఎంక్వైరీ చేస్తున్న విషయాలన్నీ తీసుకెళ్ళి మీ అత్తయ్యకి చెప్పడము, రాజన్ నిన్ను విడగొట్టాలి, ఎలాగైనా మీ ఇద్దరి మధ్యలో చిచ్చు పెట్టాలని పెద్ద ప్లాన్ దాంది. ఆ దాని ప్లాన్లు ఏం సక్సెస్ అవ్వవులే. అది ఎంత నాటకాలు ఆడినా నా దగ్గర ఏం దాని పప్పులు ఉడకవు. అలాగే ధైర్యంగా ఉండమనే కదా నీకు చెప్పేది. దాని ఏమైనా సీక్రెట్లు ఉంటే నువ్వు పట్టుకోయా అని చెప్తున్నా, అది కూడా గమనించు. అది ఎక్కడెక్కడనో తిరగడం, ఫోన్లు మాట్లాడడం అన్ని చూసిన అంటున్నావు కదా, అవి కూడా రికార్డ్ చేయి ఫోన్లో. అదే పని చేస్తున్నా గంగా, దాని సీక్రెట్లన్నీ నా ఫోన్లో కూడా రికార్డ్ చేస్తున్నా. ఇక ఏమన్నదే మీ అత్తయ్య? ఆ విషయాన్ని ఇట్లా సుష్మ దాకా పోయింది, నువ్వు జాగ్రత్తగా ఉండా అని బెదిరించింది అంతే కదా? అవునమ్మా, నువ్వు జాలితోని దయతోని పెట్టినవేమో కానీ చూసిన వాళ్ళకు మంచిగా ఉండదు. సుష్మ దాకా పోయింది, ఇక లోకమంతా చూసి పలానా ఆమె కోడలు గిట్లనంట కదా గట్లనంట కదా అని ఇక డబ్బు ఒక్కటే తక్కువవుతుంది, ఊరంతా సాటిస్తారు. ఇక నువ్వు మళ్ళీ ఒకసారి రాజాకు టిఫిన్ ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అని ఎక్కడికి పోకు, ఇంట్లోనే ఉండు అనబట్టే. అట్లా జరిగిందన్నమాట. మరి టిఫిన్ తీసుకోపోకు అన్నది, బట్టలు ఉతకడానికి రావడానికి ఏం అభ్యంతరం చెప్పలేదా మరి? ఆ బట్టలు ఉతకడానికి మాత్రం అభ్యంతరం ఏం చెప్పలేదులే. ఎందుకంటే ఆమె మనసులో ఉన్న అనుమానము తొలగిపోయింది కదా. నా కోడలు అలాంటిది కాదులే, మరీ అంత ఘోరంగా ప్రవర్తించదని అనిపించిందో ఏమో. ఇక నీ ఇష్టం వచ్చినట్టు ఉండమ్మా, నేను ఏదో ఆ సుష్మ అన్నదని ఆ విషయాన్ని నీతో ఉండబట్టలేక అడిగినా అంటుంది ఈరోజు పొద్దున. ఓ అలాగా, మీ అత్తయ్య కొంచెము కఠినంగా మాట్లాడే వ్యక్తే గాని లోపల నీ మీద ఎక్కడనో కొంచెం ప్రేమ ఉందన్నమాట. ఆ ఉన్నది గంగా, నా మీద ప్రేమ లేదని కాదు, ఉన్నది. కానీ మా అత్తయ్య బాధ ఏంటంటే ఇరుగు పొరుగు వాళ్ళు ఇట్లా అనుకుంటారు, నా కోడలు గురించి ఇట్లా అట్లా అనుకుంటే నాకు నచ్చదు అని ఆమె అభిప్రాయం అంతే. అదే అదే, ఎవరికైనా ఉంటుందిలే అలాంటి భయం. ఇక ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర నా కోడలు మంచి పేరు తెచ్చుకోవాలి అని ఉంటుంది. కొంతమంది ఏమో సాధించుకోవాలి, నా కోడల మీద పెత్తానం చేయాలి అని కొంతమందికి ఉంటుంది. మా అత్తయ్యకు అట్లా కూడా ఉంటుంది గంగా, నా కోడల మీద నా పెత్తానమే ఉండాలి, మొగడు చెప్పినట్టు వింటది కానీ నేను చెప్పినట్టు వినదు. ఇక మొగడేమో పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు 24 గంటలు అన్నట్టు ఆమె ఆలోచన. ఈ లోకానికి భయపడుతూ బతకాలి గంగా, ఏం చేస్తాం. మన తిండి తిన్నా మన బట్ట కట్టినా కొంచెం ఇరుగు పొరుగు వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ అణిగి మణిగి ఉండాలి. ఎందుకే అట్లెందుకు బతకాలి? వాళ్ళ గురించి మనం ఎందుకు భయపడుతూ బతకాలి? అంటే స్వీట్ విషయంలో అంటున్న లత, ఎందుకంటే మొన్న మల్లక్క వాళ్ళు మాట్లాడుకోవట్రి, ఇగో ఇంకెన్ని రోజులు చదివిపిస్తావు నీ బిడ్డను, అక్కడ పెళ్లి చేస్తే కాదా, పెద్ద ఏజే వచ్చింది, పెళ్ళిడికి వచ్చిన పిల్లను ఇంకా కాలేజీ ఎందుకు పంపుతున్నావు, ఇరుగు పొరుగు వాళ్ళు చూసి ఏమనుకుంటారు, గింత ఏజ్ వచ్చినాక కూడా పిల్లకి ఇంకా పెళ్లి చేస్తలేదు అని అనుకోరా, మరి ఇంకెందుకు చేయకుండా ఆగుతున్నావు గంగా అని మల్లక్క వాళ్ళందరూ అనుకోబట్టి ఇక నాకెట్లనో అనిపించింది. ఇంత చిన్న పిల్లకు పెళ్లి చేయమని ఇప్పుడే అంటుర్రు, నా పిల్లని చూస్తే వీళ్ళు కళ్ళ పండ్ల పెట్టుకుంటున్నారు అని. వాళ్ళు అట్లనే మాట్లాడతారు కానీ స్వీట్కి ఏదన్నా జాబ్ వచ్చేదాకా ఉండు నువ్వు, అనవసరంగా వాళ్ళు వీళ్ళు అంటున్నారు కదా అని స్వీట్కి అప్పుడే తొందరపడి పెళ్లి చెయ్యకు. వాళ్ళు వీళ్ళు మస్తు మాట్లాడతారు, మన పరిస్థితులు వాళ్ళకేం తెలుస్తాయి. కానీ ఇప్పుడు సెకండ్ ఇయర్ కూడా కంప్లీట్ అయిపోతుంది కదా లత, మరిగా మా ఆయనతో కూడా మాట్లాడి మంచి సంబంధం ఏదన్నా వస్తే పెళ్లి చేసేస్తా, చేసినాక కూడా చదువుకోవచ్చు ఇంకా చదువుకోవాలనిపిస్తే. కానీ పెళ్ళైనాక చదవలేరే గంగా, నువ్వు అనవసరంగా పిల్ల జీవితము పాడు చేయకు. నిజమే గాని మా ఆయనకు ముందుగల భార్య పిల్లలు ఉన్నారు కదా, ఆస్తి కోసము వాళ్ళు మా మీద పీక్కొని తిందామని చూస్తున్నారు లత. ఇక జర్ర సందు దొరికిందంటే దూరిపోదాం అనుకుంటున్నారు. వాళ్ళది వాళ్ళకు వంచిచ్చిన కోట్ల కేసు అయినా మొత్తము వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన కూడా మొత్తం ఆస్తి వస్తే బాగుండు, మేమే మొత్తం తీసుకుంటే బాగుండు అన్నట్టున్నది వాళ్ళకు, మా మీదనే కన్నేసిర్రు. నువ్వు ఏం అవన్నీ ఆలోచించకు, వాళ్ళ ఆస్తి వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఇంకెందుకే వాళ్ళు నీ మీద పడేడుస్తారు. లోకం చెప్పరా, కోర్టుల కేసు కూడా కొట్టేసిర్రు కదా, ఇంకెందుకు చూస్తున్నారు వాళ్ళు నీ ఆస్తి గురించి. అదేనే సడన్ గా నాకేమన్నా అయినా కూడా స్వీటీ చింటుగాని బతుకు ఎట్లయిపోతుందో ఏమో, మేమున్నప్పుడే వాళ్ళకు పెళ్ళిళ్ళు చేద్దామని ఆలోచన. చింటుగాడంటే చిన్నోడు గాని స్వీటీకైతే చెయ్యాలే కదా లత. ఊకో ఇక, నువ్వు మళ్ళా మాట్లాడకు స్వీటీ పెళ్లి గురించి, ఇప్పుడేం అవసరం లేదు, మంచి సంబంధం వచ్చిన తర్వాత చేతువు గాని. అంతే అంటావా లత? అంతే అంట, మన జీవితమే సంకనాకిపోయింది సగం సగం చదివి, దాని జీవితం అన్నా మంచిగుండన్నా వద్దా? నువ్వు పెళ్లి గురించి మళ్ళొక్కసారి ఆలోచించినవంటే మంచిగుండదు చూడు. నా పిల్లల్ని కూడా వాళ్ళు ఎంత చదువుతానంటే అంతవరకు చదివిపిస్తాము. నువ్వు కూడా స్వీటీని ఇప్పుడే చదువు మానేపిస్తానంటే మంచిగుండదు చూడు గంగా, చెప్తున్నా.
సరే లత, నువ్వు చెప్పినట్టే చేస్తా. ఇంకా చదువుతానంటే చదివిపిస్తా పాటీగా. మళ్ళా మన జీవితం తలుసుకుంటే కూడా బాధ అవుతుంది. ఏదన్నా జాబ్ చేసినుంటే గీ అడ్డమైన పని చేయకుంటాం కదా మనం మంచిగా చదువుకొని. ఇక బర్ల కాడికి గొర్రెల కాడికి నేను పోవడితే ఇంటి పట్టుకే నువ్వు ఉండబడితివి. మన జీవితాలు గిట్లయినే చూడిగా. అలారా మరి దారికి. అరే బాలు, ఇప్పుడు ఎవరైనా చూసారంటే మనల్ని పొట్టు పొట్టు కొడతారా. ఊకోయే స్వీటీ, నాకు ఇప్పటికే ఉచ్చబడుతుందంటే ఎవరైనా చూస్తారు అది ఇదని గుర్తు చేస్తావేందే నువ్వు? సైలెంట్గా ఉండు. వాళ్ళని బస్ ఎక్కించేదాకా నాకు అరచేతిలో ఉంది ప్రాణం. ఇప్పుడు మా అమ్మమ్మకు కూడా తెలిసిందనుకో, అదొక్కటి చాలు నన్ను కొట్టడానికి, పొట్టు పొట్టు చేస్తుంది నన్ను. స్వీటీ, బాలన్నయ్య ఇద్దరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నా లవర్తో నాకు ఇద్దరు పెళ్లి చేశారు. నేనైతే ఫుల్ హ్యాపీ. ఏ తలకు మాసినంతో పెళ్లి చేస్తుందో మా అమ్మమ్మ అని సచ్చాను రోజు. పెళ్లి చూపులు అనగానే నాకైతే అరచేతిలో ప్రాణం పెట్టుకొని బ్రతికాను. ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాను. నా లవర్ని నేను పెళ్లి చేసుకున్నాను. ఈ బస్ ఏందిరా ఒక్కటి రావట్లేదు? వస్తుందాగే, అసలు టెన్షన్ పెట్టకు నువ్వు నన్ను. అవురా, ఇప్పుడు మీ చెల్లెలకి పెళ్లి చేసే ఇంత టెన్షన్ పడుతున్నావు, రేపు నన్ను పెళ్లి చేసుకొని ఎలా పోషిస్తావురా? అందరినీ ఎలా ఎదిరిస్తావు? వామ్మో, అది తలుసుకుంటేనే ఇప్పుడే వణుకొస్తుంది. పెళ్లి చేసుకోవడం ఏందో గాని నీతో ఎలా ఏగడం అనేది తలుసుకుంటేనే తలపానం తోకకొస్తుంది. నీతో కాపురం చేయాలంటే ఇంకో జన్మ ఎత్తాలనేమోనే. ఏమన్నావురా? <laughs> ఏం లేదేం లేదే, నీతో పెళ్ళి అంటే నాకు ఇప్పటి నుంచే చాలా హ్యాపీగా ఉన్నాను అంటున్నా. అంతేనా, ఇంకేమన్నా అంటున్నావా? అంతేనే, ఇంకేమంటాను చెప్పు. నువ్వు పెద్ద రాక్షసివి కదా, ఏదన్నా అంటే ఊరుకుంటావా? మీద పడిపోతావు. బస్ వస్తుంది, బస్ వస్తుందిరా. అమ్మయ్య, వాళ్ళనైతే బస్ ఎక్కించేసాంరా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇంట్లో వాళ్ళతో ఎలా నటించాలి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఏంటని మనల్ని ఆరాధిస్తారు. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడాలంటే చాలా ప్రాబ్లం ఎదుర్కోవాలి. అమ్మమ్మ అడిగితే, ఇంట్లో వాళ్ళందరూ అడిగినప్పుడు చెప్పడానికి నాకు సమాధానం ఏమొస్తుందో ఏమోనే. జర నాకు చెప్పవా స్వీటీ, ఏం చెప్పాలనేది? కాలు చేతులు ఆడట్లేదు, నాకు ఇప్పుడే భయం మొదలైంది. నాకు బాగా తెలుసు మరి, నేను ఇంతకుముందు వేరే అబ్బాయితో లేచిపోయి వచ్చాను కదా, నాకు అన్నీ తెలుస్తాయిరా. సిగ్గుండాలిరా అడగడానికి.
అవునా, లేచిపోయి వచ్చావా? ఎవడే వాడు? అబ్బా, ఇప్పుడు ఏమన్నానని అలా కొట్టావు? మరి లేచిపోయి వచ్చానంటావా? ఎవడు వాడని అడుగుతావా? నీకు సిగ్గుందారా అలా అడగడానికి? ఒరే సత్యం రో, ఆ మల్లక్కు ఇక్కడనే వస్తుందిరా. మనల్ని ఇద్దరిని చూసిందంటే ఇక్కడెందుకున్నారంటదిరా. వామ్మో, నిజంగా నేనే ఎవరి నుంచైనా తప్పించుకోవచ్చు కానీ ఈ మల్లక్కతో తప్పించుకోవడం చాలా కష్టం. మళ్ళీ ఎరగబెట్టినట్టుంది, లోట పట్టింది, బయటికి పోతుంది. దేవుడా!
ఏం రా పోరలు, గీడేం చేస్తున్నారా ఇద్దరు?
అదే అది అది మల్ల.
ఏం రా బడివే, నా పేరు కూడా సరిగ్గా వల్కనికి వస్తలేదా రా నీకు? ఏమో తప్పు చేసినలాగా అట్లా వణికిపోతున్నావు, ఏమైంది? ఇద్దరు ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఆంటీ, మీరా ఆంటీ? నేను ఇంకా ఎవరో అనుకుంటున్నా. మీరు ఈ కొత్త సెటరు కళ్ళద్దాలు పెట్టుకుంటే చాలా బాగా కొడుతున్నారు ఆంటీ. అచ్చం హీరోయిన్ లానే ఉన్నారు.
అవునా అయ్యా స్వీటీ, నువ్వద్దే చెప్తున్నావా? నేను అచ్చం హీరోయిన్ లానే ఉన్నానా? ఈ సెటరు మా ఆయన కొనుకొచ్చిండు మొన్న, కొత్త సెటరు. ఇక కళ్ళద్దాలు కూడా నేను హాస్పిటల్కి పోయినప్పుడు ఇవైతేనే బాగుంటాయని డాక్టరు చక్కదనం ఉన్నవి పెట్టుకుంటే అన్నాడు. నువ్వు కూడా అట్లనే అంటున్నావే పిల్ల, నువ్వద్దే మంచిగున్నానా?
ఆ, నిజంగా చెప్తున్నా ఆంటీ, మీరైతే అచ్చం హీరోయిన్ లానే ఉన్నారు. పాత సినిమాలలో హీరోయిన్ ఉంటారు చూడు, అలాగే ఉన్నారు, సేమ్ టు సేమ్. మీరు నెత్తికి కలర్ వేసుకున్నారనుకో ఇంకా సూపర్ ఉంటారు తెలుసా?
నిజంగానే స్వీటీ, నువ్వు అన్నట్టు మా ఆయన కూడా అట్లనే అంటాడు నన్ను. పొద్దుగా లేచి నుంచి పడుకునే రాత్రి దాకా పొగుడుతూనే ఉంటాడు, నువ్వు అచ్చము సావిత్రి లాగానే ఉంటావే అని. అందుకే నువ్వు కూడా అట్లనే అన్నవే స్వీటీ.
దీని పాస్వర్డ్లు తెలిసిందంటే పక్క ఊరికి కూడా పోతుంది వాసన. ఇదంట సావిత్రి లాగున్నదట. ఇది పొగుడికే సరిపోయింది, అదేమో తాటి చెట్టు ఎక్కుడికే సరిపోయింది.
మంచి మాట చెప్పినావు బిడ్డ. నేను ఇప్పుడు ఇంటికి పోగానే నెత్తికి కలర్ వేసుకుంటా, నిజంగానే సావిత్రిలాగా తయారైతా చూడు.
తయారయ్యేంది ఆంటీ, మీరు అచ్చం సావిత్రిలానే ఉంటారు. మీరు తయారైనా తయారు కాకపోయినా.
అవునా నాయమ్మనే, మంచి మాట చెప్పినావు బిడ్డ. ఇప్పుడు ఇంటికి పోగానే మా ఆయనను కలర్ ప్యాకెట్ తీసుకురమ్మని చెప్తా.
అయిపోయిండు ముసలోడు, అయిపోయింది. ఇక కలర్ ప్యాకెట్ తీసుకురమ్మంటదట. కలర్ వేసుకున్నది అనుకో ఇక ఈ భూమి మీదనే ఆగదనుకుంటారు ఈ మల్లక్కో. మస్తు పడేసినావు పో ముసల్దాన్ని. లేకపోతే మీరు ఇక్కడ ఎందుకున్నారు, ఏం చేస్తున్నారు, మీరిద్దరు ఇటున్నారంటే ఏదో చేస్తున్నారని ఊరులా డప్పు సాటించినట్టు సాటిస్తుండేనే. ఓ స్వీటీ, నువ్వు మంచి పని చేసినవే, దాన్ని మెచ్చుకొని. ఇక తాటి చెట్టు ఎక్కింది, దిగమంటే దిగనే దిగదా ముసల్ది. అందుకే కదరా మరి ఆ మల్లక్క వీక్నెస్ పాయింట్ మీద కొట్టినా.
ఏడికోతున్నావు లత?
ఆ ఏం లేదెల్లక్క, గీ గంగ వాళ్ళ ఇంటి దాకా పోదామని పోతున్నా.
ఏం లేదు చెల్లె, ఏం చేతు, మొన్న పిల్లకు పెళ్లి చూపులు అయినాయి కదా, ఆ పిల్ల ఇప్పుడు కనబడకుండా పోయింది. ఎటు పోయిందో ఏమో, పొద్దుగాల చూసేసరికి నిద్ర లేసేసరికి లేదు, ఎటు అయినో ఏమో అని టెన్షన్ అవుతుంది చెల్లె.
ఆగో ఏడిపోయింది, కాలేజీకి కూడా పోయిందేమో, అడగొద్దా ఫ్రెండ్స్ అందరినీ?
ఏం చేయాలి చెల్లె, దాని తల్లేమో నా దగ్గర నమ్మిపోతే ఆ పోరి ఎటు పోయిందో ఎక్కన్నో, దాని ముఖం మిడక నాకు శర పెడుతున్నది.
ఎక్కడ పోదు, నువ్వు ఊరికనే టెన్షన్ పడకు ఎల్లక్క. యాన్నో ఫ్రెండ్స్ దగ్గరనో యాన్నో ఉంటది, చదువుకోనికి పోయిందో మరి కాలేజీలో ఎవరన్నా దోస్తులు గిడికోదాం గడికోదాం అని చెప్పి పోతారు కదా, ఎక్కడికన్నా అందరు కలిసి పోయిర్రేమో, దానికే అంత టెన్షన్ ఎందుకు నీకు? లత, నీ దగ్గరికే నేను వస్తున్నా, ఏడిపోతున్నావు? <laughs> గంగా, నేనేమో నీ దగ్గరికి వస్తున్నా, ఇగో ఎల్లక్క మాట్లాడుతుంటే నిలబడ్డా. నా దగ్గరికి వస్తున్నావా? ఏందే, ఏంది కథ? అవును గంగా, నీ దగ్గరికే వస్తున్నా, నిజంగానే చెప్తున్నానే. అబ్బో, 6 నెలలకు ఒకసారి కూడా రావు మా ఇంటికి, మా దగ్గరకు వస్తున్నానంటే నేను ఎట్లా నమ్ముతానే లత? చూడెల్లక్క, నేను చెప్తే గంగ నమ్ముతానే లేదు, నేను గంగ దగ్గరికి పోతున్నా అని చెప్పినా లేదా నీకు?
అవును గంగా, లత నీ దగ్గరికే వద్దామని వస్తుందంట.
అవునా, ఎప్పుడు మా ఇంటికి రాదు కదా, అందుకే అట్లా మాట్లాడిన ఎల్లక్క. నువ్వేందెల్లక్క అట్లా టెన్షన్ టెన్షన్ పడుతున్నావు, మళ్ళేమైంది? మళ్ళేమన్నా పిల్లకు పెళ్లి చూపులు చూడనీకి ఎవరన్నా వస్తున్నారా ఏమి? పాపము ఎల్లక్క మన్మరాలు లేదంట గంగ, ఎక్కడనో పోయిందట. అయ్యో ఎల్లక్క బాధపడకు, నువ్వు ఎవరినొక్క మాట అనేదానవు కాదు, ఎవరి తెరువు పోయేదానవు కాదు. అయ్యో పిల్ల గట్లెందుకు చేసిందే, ఎటు పోయిండొచ్చు మరి?
వాళ్ళ ఫ్రెండ్స్కి ఏమైనా ఫోన్ చేసినవా? వాళ్ళ అమ్మకు కూడా ఫోన్ చేయనుంటివి, నీ దగ్గరికి కూడా వచ్చిందా అని. ఓ ఎల్లక్క, ఏం కాదు, నువ్వు కొంచెము కుదుటగా ఆలోచించు. వాళ్ళ అమ్మ దగ్గరికి పోయి ఉండొచ్చు, ఉట్టిగా అనవసరంగా పిల్ల బ్లేమ్ అవుతుంది. మళ్ళా వాళ్ళు వీళ్ళు ఎటు పోయిందో ఎవరితో లేచిపోయిందో అనే మాటలు మాట్లాడతారు ఓషి పిల్ల కాబట్టి. నువ్వు అప్పుడే ఎవరితోని అనవోకు.
సరే బిడ్డ, నాకు మంచిగా ధైర్యం చెప్తారు, చిన్న పిల్లలైనా కానీ నన్ను అర్థం చేసుకుంటారు బిడ్డ. మీరు చల్లగా ఉండాలి. నేను నలుగురికి పిల్లలు ఫోన్ నంబరు బాలుగానికి చెప్పి ఫోన్లు చేపిస్తా. మరి ఎటు అయినో ఏమో, నాకు కాల్ చేయి ఆడతలేవు. మొన్న అట్లనే అయింది, ఇప్పుడు అట్లనే అయింది అమ్మ. ఏం చేతు, ఎటు పోదు దేవుడా నేను.
పాపమే ఎల్లక్కకు ఒకదాని వెనుక ఒక కష్టం వస్తూనే ఉంది. ఈ ముసలి పానానికి ఎందుకు ఆమె మెడకు పెట్టుడు, వాళ్ళ దగ్గరనే ఉంచి చదివించుకుంటే అయిపోతుంది కదా పిల్లలను. ఒక మగ పోరడు ఇంకో ఆడపిల్ల ఇద్దరు చదువుకుంటున్నారు. ఇక ఏటంట చేస్తుంది ముసలిది పాపం కదా. వాయమ్మో, ఏ ఊరు కాలిపోయిందే, వీడి ఏషాలు చూడు ఎట్లా తయారైందో. ఏమైంది గంగా, అట్లా షాక్ అవుతుంది? ఒకసారి వెనక్కి తిరిగి చూడు, నీకే అర్థమైతుంది. శ్రీధరేనా అసలు ఇలా తయారయ్యాడు?
ఏంటి లత, అలా షాక్ అయ్యావేంటి నన్ను చూసి?
అదేంటి శ్రీధర్ ఇలా తయారయ్యావు, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
నీకోసమే గుడికి వెళ్ళి నువ్వు హ్యాపీగా ఉండాలి, నిండు నూరేళ్ళు నవ్వుతూ చల్లగా ఉండాలని కోరుకోవడానికి, దేవుణ్ణి అడగడానికి వెళ్ళాను లత.
నువ్వు మారవారా, పక్కకు గంగ ఉన్నది, అయినా కూడా ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావంటే అసలు నిన్నేమనాలి? ప్రెగ్నెంట్తో ఉన్న భార్య ఉంది, దాని గురించి కోరుకున్నానని చెప్పక నాతో ఇలా మాట్లాడడం నీకేమన్నా న్యాయంగా ఉందా అసలు? ఆ నిండు శూలాలు ఎంత బాధపడుతూ ఉంటుంది, దాన్ని పోయినసారి కూడా అలాగే బాధ పెట్టావు. ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉంటే కూడా దాన్ని పట్టించుకోకుండా నీ ఇష్టానుసారంగా తిరుగుతున్నావు. ఇలా మాట్లాడడానికి కొంచెమైనా సిగ్గు ఉందారా నీకు?
నిన్ను అనుభవించేదాకా మారను, నిన్ను ఒక్కసారైనా అనుభవిస్తాను, అప్పటి వరకు మారను లత, మారను. నా వల్ల నీకు ప్రెగ్నెంట్ రావాలి, బాబు పండంటి బాబు పుట్టాలి. ఎందుకంటే వాడితో కాని పని నాతో అవుతుంది నీకు బాబు పుట్టాలి అంటే.
అసలు నువ్వు మనిషివా పశువురా? అసలు ఏం మాట్లాడుతున్నావు నీకన్నా అర్థమవుతుందారా?
సరే లత డార్లింగ్, నువ్వు కోపంగా ఉన్నావు, తర్వాత మాట్లాడతాను నీతో. బాయ్ గంగా.
లత, వాడు ఏం మాట్లాడిండే? ఒక్క ముక్క కూడా వినిపించలేదు. వాడి వంకర బుద్ధి పోనిచ్చుకుంటాడా గంగా? వాడు అప్పట్లాగే మాట్లాడిండు మళ్ళీ. వాడు ఒకసారి జైలుకు పోయి వచ్చినా కూడా, తల్లిదండ్రి తిట్టినా కూడా, భార్య విడాకులు ఇస్తానన్నా కూడా వాడు మారలేడంటే ఇప్పుడు మారతాడని గ్యారంటీ ఏంటే? వాని బుద్ధే అంత ఉన్నట్టుంది. ఛీ, వాడిదొక బతుకు కాదు అసలు. వీడి ముఖం కాదే, నర్సక్క హరిత ముఖం చూసి ఊరుకుంటున్నాను నేను. కానీ లేకపోతే వీడి సంగతి ఎలా చేసేదాన్ని అంటే ఇంకా మాటల్లో చెప్పలేను. ఆడదాని పేరు తీయాలంటేనే వాడి జీవితంలో గజ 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 వణికిపోయేటట్టు చేసేదాన్ని. కానీ వాళ్ళిద్దరి మొహం చూసి ఊరుకుంటున్నాను. సరే పద, ఊరికి వాని గురించి ఎందుకు ఆలోచించడం, వేస్ట్ గాడు. హరిత ముఖం చూసి వదిలే ఇంకా. అబ్బరకొండ ముసలి శోక సముద్రంలా మునిగి తేలుతున్నట్టున్నది కదా. ఇప్పుడు మనకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలిగా. అమ్మమ్మ, నువ్వు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది అమ్మమ్మ. తిండి తినక గంజి నీళ్ళు తాగక ఎంతసేపు ఇలా ఏడుస్తూ కూర్చుంటావే అమ్మమ్మ. నిన్ను చూస్తుంటే నాకు బాధ అవుతుందే అమ్మమ్మ.
ఏం చేయాలరా బాలు, ఇప్పుడు ఆ పోరి ఎటు పోయిందంట అని చెప్పాలి. ఏం కథరా? వాళ్ళ అమ్మ వచ్చి అడిగితే నేనేం సమాధానం చెప్పాలరా? ఎటు పోయిందో చూడనుంటివి బిడ్డ, నీకేమన్నా కనబడుతుందేమో జరా అట్లా పోయి దోస్తులను అందరినీ అడుగుపోరా.
నేను నీకోసము కష్టపడి ఇప్పటిదాకా తిరిగి తిరిగి వచ్చిననే అమ్మమ్మ. అందరినీ కుక్కలాగా ఎంటబడి ఎంటబడి అడిగింది అమ్మమ్మ. ఎవ్వరు కూడా నాకు కనిపించలేదంటే నాకు కనిపించలేదని అంటున్నారు అమ్మమ్మ.
అయ్యో బిడ్డ, ఇప్పటిదాకా తిండి తిప్పలు మానేసి పోరి కోసం తిరిగినవా? ఉండు బిడ్డ, అన్నం పెట్టుకొస్తా, కాళ్ళు మొహం కడుక్కొని రాపో.
నువ్వు తింటేనే నేను తింటనే అమ్మమ్మ. అది ఎటు పోయిందో గాని రేపు వెతుకుదాం మళ్ళా. ఇప్పుడైతే నువ్వు తినే అమ్మమ్మ, నువ్వు తింటేనే నేను తింటా.
సరే బిడ్డ, ఇద్దరికి పెట్టుకొస్తా ఉండు.
అబ్బా, ముసలి ఇంటికి వచ్చేసరికి ఏ రకంగా ఉంటుందో అని అడలి సచ్చిన సెంటిమెంట్తో కొట్టేసిన ముసలిది పడిపోయింది. ఇంకా డోక లేదు, అది హ్యాపీగా ఉంటుంది. 2 రోజులు అయినాక అమ్మమ్మను ఆశీర్వదించమని అడిగితే అయిపోతుంది. కేల్కతం దుకాణం బంద్. ఎంతమంది లవర్స్ని చూడలేము. ఇట్లా పోతారు, ఇట్లా వస్తారు, వాళ్ళ కాళ్ళ మీద పడతారు, అంతే. పెద్దవాళ్ళ మనసు కరిగిపోతుంది.
చూసిరుగా దోస్తులు, ఇది ఈరోజు వీడియో. ఇంకా ముందు ముందు మంచి మంచి సిరీస్ అయితే రాబోతున్నాయి. మరి ఇంకెందుకు మీరు ఆలస్యం చేస్తున్నారు? మీరు వెంటనే వీడియో చూడగానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనకు వీడియోకి చాలా లైకులు తక్కువ వస్తున్నాయని బాధగా ఉంది. అందుకే వీడియో కంటిన్యూగా పెడుతున్నాము. కాబట్టి మీరేం చేస్తారంటే వీడియో చూడగానే ఎట్లుందనేది మీరు అభిప్రాయాలను కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు రాబోతున్నాయి ఫ్రెండ్స్.